సూపర్బ్. అసలు పైకి ఎక్కేటప్పుడు అంటే టెంపుల్ మీదకి వచ్చేటప్పుడు ఈ స్టెప్స్ అన్నీ దాటుకొని పైకి వచ్చే వరకు కొంచెం అంటే చాలా హైట్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. కానీ వన్స్ పైకి వచ్చిన తర్వాత ఒక్కసారి వ్యూ చూసుకుంటే అస్సలు నాకు తెలిసి ఖమ్మంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి కదా, ఎన్ని టెంపుల్స్కి వెళ్ళాం మనం ఇప్పటి వరకు, ఈ వ్యూ మాత్రం అస్సలు ఎక్కడ దొరకదు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. హైవేని చాలా అంటే చాలా ఆనుకొని దగ్గరగా ఉంది. అండ్ వెళ్ళే వెహికల్స్ వచ్చే వెహికల్స్ మీరు చూసుకోవచ్చు. అండ్ ఖమ్మం ఎంతో దూరం లేదు, జస్ట్ చూసాం కదా మనం, ఎంతో దూరం లేదు, చాలా దగ్గర. అండ్ ఎటు నుండి చూసినా కానీ ఎవరికి దూరం కాదు. కాకపోతే మొన్నటి వరకు ఇది హైవే కాకముందు నాకు తెలిసి చాలాసార్లు మనం kodada వెళ్ళాము వచ్చాము. కానీ నాకు తెలిసి నేను కూడా చూడలేదు చాలా వరకు టెంపుల్ అరే పక్కన ఉందా ఇది.